పూజ కర్ణ నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కర్ణ నెంచ మనసు దృఢము, కులము కర్మ మిగుల గుణము ప్రధానంబు, విశ్వద అభిరామ వినురవేమ. కొంతమంది ప్రొద్దున లేచింది మొదలు సాయంత్రం రాత్రి పడుకునే వరకు పూజలు చేస్తూ ఉంటారు. కానీ బుద్ధి మాత్రం సక్రమంగా ఉండదు. అంతా ఒక్కర బుద్ధి, పక్కవాళ్ళు మీది నష్టపడాలని, పక్కవాళ్ళు నాశనం అవ్వాలని, పక్కవాళ్ళు ఎదగకూడదని కోరుకుంటుంటారు. అట్లాగే పక్క వాళ్ళ మీద అధిగమించాలని, పక్క వాళ్ళని ఎప్పుడు తొక్కిపెట్టించాలని ఇట్లాంటి చెడు ఆలోచనలతో ఉంటారు. వాళ్ళు ఆలోచనలే చెడు ఆలోచనలు ఉంటాయి. పొద్దుటి నుండి సాయంత్రం దాకా గుడులు గోపురాలన్నీ తిరుగుతుంటారు, పూజలు చేస్తూ ఉంటారు. కానీ అటువంటి వాళ్ళకి అది సరైన పద్ధతి కాదు అని చెప్పడం. అంటే నీ పూజ కంటే కూడా బుద్ధి అనేది ముఖ్యమైంది. నీ పూజ కంటే బుద్ధి సరే, మంచి బుద్ధి ఉండాలి అని అర్థం. మంచి బుద్ధి ఉన్నప్పుడు పూజలు ఎక్కువ చేసినా చేయకపోయినా పర్వాలేదు. అంటే పూజల కంటే కూడా బుద్ధి అనేది ముఖ్యమైనది అని అర్థం. అట్లాగే మరి మాటలు చెప్పడం కంటే మనసు నిశ్చలంగా ఉండాలి. అంటే ఉట్టి కబుర్లు చెప్తుంటారు, ఉట్టి మాటలు. అంటే ఇది డాంబికానికి పోయి తను ఏదో ఏదైనా చేయగలనని, తను ఎంతగా ఏదో ఎవరికైనా ఏదైనా సహాయం చేయగలనని, తన వల్ల పది మంది బ్రతుకుతున్నారు, లేకపోతే వంద మందిని బ్రతికించగలను, నేను వంద మందిని పోషించగలను, నేను వంద మంది నా వెంట తిప్పుకోగలను అని ఇట్లా రకరకాల మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు కదా. అంటే తను కాసేపు మాట్లాడితే తను ఏదైనా చేయగలడు, తనకు అంత అధికార బలం ఉంది, తన తను చాలా బలవంతుడు అని నిరూపించుకోవడం కోసం రకరకాల మాటలు చెప్తారు. అంటే ఇతనికి ఎంతో పలుకుబడిందని అధికారంలో, అధికారుల దగ్గర, లేకపోతే రాజకీయ నాయకుల దగ్గర ఎంతో బలం ఉందని, ఆ బలం వల్ల ఏమైనా పనులు చేయగలనని, ఏమైనా సహాయం చేయగలనని ఆడంబరంగా మాటలు చెప్తూ ఉంటారు. ఇది మాటలు చెప్పడం కంటే కూడా మనస్సు అనేది నిశ్చలంగా ఉండాలి. మనసు నిశ్చలంగా ఉండటం అంటే అంటే తప్పుడు మార్గాలు పోకుండా మంచి మనసుతో ఉండే, మంచి మనసుతోటి నిశ్చలంగా ఉండటం అంటే ఇది డబ్బును చూసి, లేకపోతే డబ్బును చూసి ఆశపడటము, లేకపోతే లేని దాన్ని చూసి బాధపడటము, ఇట్లాంటివి లేకుండా నిశ్చలంగా ఉండాలి. ఉన్నా లేకపోయినా తను ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటే అది ఉత్తమం. అంటే ఎన్నో రకాల మాటలు చెప్పి మనుషుల్ని మనుషుల్ని ఊరక భ్రమ పెట్టే కంటే దానికంటే కూడా మనస్సు ఒకటి నిశ్చలంగా ఉంటే చాలు అని అంటాడు. మనసు నిశ్చలంగా అంటే చాలా ముఖ్యమైంది అంటాడు. అట్లాగే నేను మాది పెద్ద కులం, నే మా తాతలు నేతులు తాగారు, కావాలంటే మా మూతులు వాసన చూసుకోండి అని కొంతమంది విర్రవీగుతుంటారు. ఏది మాది రాజకులాలు, రాజకులం, రాజవంశాలు మావి, మా కులం వాళ్ళంతా రాజ్యాలు రాజ్యాలు పరిపాలించారు, మా కులం వాడు మంత్రిగా ఉన్నాడు ఇప్పుడు, లేకపోతే మా కులం వాళ్ళు పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు, ఏ మాది పెద్ద కులం, అన్నిటికంటే కూడా అందరికంటే అన్ని ఇప్పుడు భారతదేశంలో అందరి అన్ని కులాల కంటే కూడా మాదే పెద్ద కులం, మాదే పెద్ద కులం, మాదే పెద్ద కులం అని చెప్పుకుంటుంటారు. కులం కంటే గుణం ముఖ్యంరా అని చెప్తున్నాడు వేమన గారు. అంటే నీ బుద్ధి, నీ గుణం సరిగా లేనప్పుడు, నువ్వు నీది చెడ్డ గుణం అయినప్పుడు, నీవు హీనుడు అయినప్పుడు, నువ్వు నీచుడు అయినప్పుడు, నీ కులం ఎట్లా ఎంత గొప్పదైతే మాత్రం ప్రయోజనం ఉంది? నీ గుణం అనేది మంచిగా ఉండాలి. మంచి గుణం ఉండి పది మందికి మేలు చేసేదిగాను, పది మందికి సాయపడేదిగాను, పది మందిని ఓదార్చేదిగాను, పది మందికి ఏదైనా పంచిపెట్టేది గాను ఉంటే నీ నీ గుణం అట్లా అది గొప్పదవుతుంది. అంటే నీ కులము కంటే కూడా నీ గుణము చాలా గొప్పది అని ఇక్కడ ఏంటి, పూజల కంటే బుద్ధి మంచిదై ఉండాలి, మాటల కంటే మనసు నిశ్చలంగా ఉండాలి, అట్లాగే మరి కులం కంటే గుణం గొప్పదై ఉండాలి. అది ముఖ్య, అది ప్రధానమైనవి, అవే ముఖ్యమైనవి అని చెప్తున్నాడు. పెట్టిపోయలేని ఒట్టి నరులు భూమి పుట్టనేమి వారు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా. పెట్టిపోయలేని వారంటే తనకున్నది పది మందికి కాస్త సాయపడే లక్షణం లేనివారు. అంటే ఏదైనా సహాయపడాలి, ఎవరికైనా దాన ధర్మాలు చేయడము, లేకపోతే అన్నం పెట్టడము, నీరు ఇవ్వడము, ఇంకేదైనా ధన సహాయం చేయడము, మాట సహాయం చేయడము, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్లకు ఇప్పుడు ఉచిత సలహాలైనా సహాయం చేసే పద్ధతిలో ఉండడము, వాళ్ళని ఒక ధైర్యం చెప్పడము, ఏదైనా సరే ఇతరులకు సహాయపడే పద్ధతిలో ఉన్నవాడు ఉన్నవాడైతే వాడి వల్ల ప్రయోజనం ఉంటుంది. అట్లాంటి వాళ్ళ వల్ల భూమి మీద ప్రయోజనం ఉంటుంది. కానీ అసలు ఎవరికి పిల్లి భిక్షం పెట్టని వాడు, మరి ఎదుటి వాళ్ళు నష్టపడాలని కోరుకునేవాడు, ఎదుటి వాళ్ళకి ఏ సహాయం అందకుండా చూసేవాడు, అటువంటి వాడు భూమి భూమి మీద పుట్టి మాత్రం ప్రయోజనం ఉంది. వాడు పుట్టినా ప్రయోజనం లేదు, చచ్చినా ప్రయోజనం లేదు. అటువంటి వాడు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే, వాడి వల్ల ప్రయోజనం లేదు సమాజానికి. అంటే ప్రజలకు, తోటి ప్రజలకు సహా ఇది సహాయం అందితే వాడి వల్ల ప్రయోజనం ఉంటుంది. అది అందనప్పుడు వాడు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే. ఎట్లా అంటే పుట్ట ఉంటుంది, పుట్ట లోపల చెదలు పుడుతుంది, చచ్చిపోతుంది, అక్కడే పుడుతుంది, అక్కడే చచ్చిపోతుంది. దానివల్ల ప్రయోజనం ఏంది? ఏ ప్రయోజనం లేనప్పుడు అది పుట్టి పుట్టినా చచ్చినా ఒకటే. పుట్టలో చెదలు పుట్టి చచ్చిపోతుంది, దానివల్ల ఏ ప్రయోజనం లేనప్పుడు అది పుడితేనేమి చస్తేనేమి? మనిషి కూడా అంతే. ఎవరికి ఏ సహాయం చేయనివాడు, దాన ధర్మాలు చేయనివాడు, కనీసం తనకున్న దానిలో పక్క వాళ్ళని పిలిచి కాస్త ఆదరించు ఆదరించని వాడు, పక్కన వాళ్ళని ఆదుకోలేని వాడు, వాడు పుట్టినా ఒకటే చచ్చినా ఒకటే, వాడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఉన్నా ప్రయోజనం లేదు, లేకపోయినా ప్రయోజనం లేదు, లేకపోయినందువల్ల నష్టం లేదు. కాబట్టి మనిషి అనేవాడు ఏదైనా ఏదైనా కొంత ప్రయోజనకారిగా ఉండాలి, లేకపోతే ఏది చెదల్లాగే పుట్టి చచ్చిపోయిన ప్రయోజనం లేకుండా పోతాడు అని. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునుందు కలిమిలేమి రెండు కలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు భర్త కష్టపడతాడు, భర్తతో పాటు భార్య కూడా కష్టపడాలి. ఏ అంటే భార్య కష్టపడేది కుటుంబాన్ని పెంచుకోవాలి, కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. భర్త సంపాదించుకొచ్చినప్పుడు భార్య కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టయితే, కష్టపడినట్టయితే కష్టపడాలి. లేకపోతే ఈ పిల్లలతో నాకేం పని, ఇంటితో నాకేం పని తీ అని తిని పడుకుందనుకో, కుటుంబం చెడిపోతుంది, చల్లా చెదరైపోతుంది, చెడిపోతుంది. దానివల్ల కుటుంబ గౌరవం పోతుంది, కీర్తి ప్రతిష్టలు రావు, డబ్బు కూడా కనపడకుండా పోతుంది, చెప్ప చెప్ప అది ఎట్లా ఖర్చు అవుతుందో కూడా తెలియకుండానే పోతుంది అనమాట. అందుకని భర్త కాలం భర్త ఉన్న కాలంలోనే భార్య కష్టపడితే సుతుల కాలం అంటే కుమారుల కాలంలో ఆమె సుఖపడుతుంది అని అర్థం. ఆమె సుఖపడి ఎట్లా సుఖపడుతుంది అంటే కొడుకుల్ని జాగ్రత్తగా పెంచడం వల్ల కొడుకులు ఆయన మళ్ళీ జాగ్రత్తగా చూసుకుంటారు అని అర్థం. అది ఎట్లా అంటే కలిమి లేమి రెండు కూడా ఎవరు ఎంత పెద్దవాళ్ళకైనా కూడా కలిమి లేమి అనేది రెండు సమానంగానే ఉంటాయి. కష్ట సుఖాలు కలిమిలేమిలు అంటే ఉండడము లేకపోవడం, ధనం రావడము, ధనం బీదవాళ్ళు కావడం, ధనవంతులు కావడం, బీదవాళ్ళు కావడం, కష్టాలు రావడం, సుఖాలు రావడం, ఇవన్నీ సహజంగా అందరికీ వస్తుంటాయి. ప్రజలందరికీ కష్ట సుఖాలు వస్తాయి, ప్రజలందరికీ ధనం వస్తుంది, ధనం పోతుంది, అంటే నష్టం జరుగుతుంది, బీదతనం ఏర్పడుతుంది, ఒక్కోసారి ధనవంతులు అవుతారు. ధనవంతులైపోగానే పొంగిపోవడము, ధనవంతులు బీదవారు కాగానే ఏడ్చుకుంటూ కూర్చోవడము, అట్లాగే కష్టాలు వచ్చినప్పుడు కష్టాలు వచ్చినప్పుడు బాధపడడము, మీరు సుఖాలు వచ్చినప్పుడు సంతోషపడము, ఇవి సహజంగా జరిగేవే. అవి అందరికీ ఉంటాయి, అందరికీ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటే సుఖపడే రోజులు ఉంటాయి, అట్లాగే బాగుపడే రోజులు ఉంటాయి. కాస్త ధనం కూడా చేకూరుతుంది అని అర్థం. అంటే భర్త ఉన్నప్పుడు భార్య కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకొని పిల్లల్ని పెంచినట్లయితే కుమారుల కాలంలో కుమారులు ఎదిగి పెద్దవాళ్ళు అయ్యేటప్పటికీ ఆమెకి సుఖం జరుగుతుంది, సుఖంగా పిల్లలు సుఖంగా చూసుకుంటారు అని అర్థం. అంటే కష్టాలు సుఖాలు అందరికీ సమానంగానే ఉంటాయి. అట్లాగే ఏది బీదతనం ధనవంతుడితనము, ధన ధనం ఉన్నవాళ్ళు బీదవాళ్ళు అనేది రెండూ కూడా అందరికీ జరుగుతుంటాయి. కాబట్టి ఉన్నప్పుడు కష్టపడేటప్పుడు కష్టపడాలి, కష్టపడలేనప్పుడు కూర్చొని అనుభవించాలి అని అర్థం. మాటలాడనేర్చి మనసు రంజిలజేసి పరగ ప్రియము చెప్పి బడలకున్న ఒకరి చేతి సొమ్ము ఊరకవచ్చున విశ్వదాభిరామ వినురవేమ. అంటే చక్కగా మాట్లాడడం నేర్చుకోవాలి, ఎదుటి వాళ్లను సంతోషపెట్టే రకంగా మంచి మాటలు నేర్చుకోవాలి. మాటలు మాట్లాడటం అంటే అబద్ధాలు చెప్పడము, తప్పులు చెప్పడము, అసత్యాలు చెప్పడము కాదు. చక్కటి మాటలు నేర్చుకోవాలి, మంచి మాటలు చక్కగా చెప్పడం నేర్చుకోవాలి. అంటే మాట్లాడుతుంటే ఆకర్షణీయంగా ఉండాలి, ఎదుటి వాళ్ళు దగ్గర ఉండి వినేట్టుగా ఉండాలి. అట్లాగే మనసుకు ఉల్లాసం కలిగించేటట్లు ఉండాలి. ఎదుటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళకి ఉల్లాసం కలిగించేటట్టు, సంతోషం కలిగేటట్లు ప్రవర్తించాలి. ఎదుటి వాళ్ళు వచ్చినప్పుడు, ఎదుటి వాళ్ళ దగ్గరకు మనం పోయినప్పుడు వాళ్ళకి సంతోషం కలిగేటట్టు ప్రవర్తించాలి, ఉల్లాసం అంటే ఉల్లాసం కలిగించేటట్లు. అట్లాగే మరి మంచి మాటలు చెప్పగలగాలి. మంచి మాటలు చెప్పగలిగితే ఎప్పుడైనా సరే ప్రియమైన మాటలు అంటే ఇష్టమైన మాటలు, మంచి మాటలు అంటే ఇష్టమైనవి. మంచి మాటలు వేరు, ఇష్టమైన మాటలు వేరు. ఏ వయసు వారికి ఇష్టమైనవి ఆ వయసు వారికి చెప్పాలి. ఇప్పుడు ఇష్టమైన మాటలు అంటే అన్ని వయసుల వారికి ఒకే రకమైన ఇష్టమైన మాటలు ఉండవు. అట్లాగే మంచి మాటలు అనేవి అన్ని రకాల వారికి, అన్ని వయసుల వారికి ఒకే రకంగా మంచిగా ఉండవు. కాబట్టి ప్రియమైన మాటలు అంటే ఇష్టమైన వారికి ఇష్టమైన మాటలు చెప్పాలి, చెప్పి శ్రమపడాలి. ఇంత శ్రమ పడితే తప్ప నీకు వచ్చే జీతం రాదు. లేకపోతే ఎదుటి వాళ్ళ దగ్గర ఉండేటువంటి సొమ్ము ఎంతో కొంత నీకు ఇవ్వాలంటే వాళ్ళు అంటే నువ్వు మాటలు చెప్పి బ్రతకాలన్నా, లేదా మనస్సు ఉత్సాహపరిచి బ్రతకాలన్నా, అవతల వాళ్ళ దగ్గర ఏదో కొంత డబ్బు తీసుకోవాలనుకున్నా, మంచి మాటలు చెప్పాలనుకున్నా, అట్లాగే ఏది ఈ శ్రమ పడకుండా డబ్బు రాదు. ఈ అంటే ఈ ఈ మాత్రమైన శ్రమ పడకుండా నీకు ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు రాదు, ధనం రాదు అని. మాటలాడవచ్చు మనసు నిల్పగలేడు, తెలుపవచ్చు తన్ను తెలియలేడు, సూర్యబట్టవచ్చు సూర్యుడు కాలేడు, విశ్వదాభిరామ వినురవేమ. మాటలను ఎన్నింటినైనా మాట్లాడవచ్చు, ఎన్ని మాటలైనా మాట్లాడవచ్చు. మాట్లాడుతుంటే ఇప్పుడు ఎదుటి వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని రకాల మాటలైనా మాట్లాడవచ్చు, కానీ మనస్సు అనేది నిలపలేడు, స్థిరంగా ఉండదు. మనసు స్థిరం లేదు, మనసు నిలపలేడు. అంటే మనస్సు కుదుట పడదు, మనసు కుదుట లేదు, మాటలు మాత్రం మాట్లాడతాడు, ఎన్ని మాటలైనా మాట్లాడతాడు. అంటే తన మనసులోని స్వచ్ఛత లేదు, నిశ్చలత్వం లేదు, స్వచ్ఛత లేదు అతనికి. మరి అంటే ఒక రకంగా కపటియే, కపట మాటలే. మాటలు నేనేం చెప్తున్నాడంటే కపటమే కదా. అంటే నమ్మే విధంగా చెప్పి చెప్పిన చెప్పినా ఆ మనసు అనేది సరిగా లేదు కదా. మనసు నిశ్చలంగా లేనప్పుడు నువ్వు చెప్పిన మాటలన్నీ కరెక్ట్ కాదు కదా, నిజం కాదు కదా. ఇతరులకు ఎన్ని విషయాలైనా చెప్తాడు, ఎన్ని విషయాలైనా చెప్తాడంటే నోటికొచ్చిందల్లా తను తోచిందంతా చెప్తా ఉంటాడు నమ్మించడానికి, తాను నమ్మించడానికి ఎదుటి వాళ్ళను ఎన్ని విషయాలైనా చెప్తాడు. కానీ తన గురించి తాను తెలుసుకోలేడు. అంటే అతను మరి మనస్సు నిశ్చలంగా లేదు, కల్లోలంగా ఉన్నాడు, లేకపోతే అతనిలో కల్మషం ఎక్కువగా ఉంది అని మనం భావించవలసి ఉంటుంది. అట్లాగే మరి కత్తి పట్టలేడు, కత్తి పడతాడు కానీ సూర్యుడు కాలేడు. కత్తి పట్టుకుంటాడు, మాటలు మాట్లాడతాడు, కానీ మనసు నిశ్చలంగా ఉండదు. ఎదుటి వాళ్ళకి ఏవేవో చెప్తాడు, తనను తానేదో తెలుసుకోలేడు. అంటే తానేంటో తనకు తెలియదు, అంటే తను మంచివాడో చెడ్డవాడో తనకు తెలియదు, నోటికొచ్చిందల్లా చెబుతూ ఉంటాడు. అట్లా కత్తి పడతాడు కానీ సూర్యుడు కాలేడు. ఏ అంటే ఇతరులకు సలహాలు చెప్పటం చాలా తేలిక, ఆచరించడం చాలా కష్టము అని. అంటే కత్తి పట్టి సూర్యుడు కాలేడు. కత్తి పట్టి సూర్యుడు కాలేనోడు మరి మాటలైతే చాలా చెప్తాడు, మనసు నిశ్చలం ఉండదు, తనేంటో తనకు తెలియదు, ఇతరులకి నోటికి వచ్చినంతా చెప్తుంటాడు. ఇటువంటి వాడు ఏంటంటే మాటలు ఎవరైనా చెప్తారు, ఇతరులకు సలహాలు చెప్పడం సులభం, కాకపోతే అది ఆచరించటం చాలా కష్టమైన పని.